Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో మిల్లెట్స్తో క్రిస్పీ దోశలు ఏ విధంగా తయారు చేయాలి అనేది చూద్దాము. millets దోశలు వెయిట్ లాస్ అవ్వడానికి, ఈజీగా డైజెషన్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. వీటితో పాటు మనకు ప్రోటీన్ ఎక్కువగా ఉన్న కందిపప్పు, మినపప్పు, పెసరపప్పుని కూడా యాడ్ చేసి బ్యాటర్ని తయారు చేశాను. చాలా టేస్టీగా, ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. దోశలు వేసేటప్పుడు వీటితో పాటు ఇంగ్రీడియంట్స్ వేస్తే ఆ దోశ అనేది టేస్టీగా ఉంటుంది అనేది వీడియోలో పెట్టాను. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. నిన్న ఫిట్నెస్ బుక్లో ఫైవ్ పాయింట్స్ అయితే చూసాం కదా, మిగిలిన ఫైవ్ పాయింట్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. నిన్న బిఎంఐ ఎలా ఉంది అనేది క్యాలిక్యులేట్ చేసుకున్నారా? ఓకే. ఇంకా నెక్స్ట్ కొవ్వు ఎక్కువగా ఏ ప్రాంతంలో పెన్ ఉంటుంది, అది ఎలా కనుక్కోవాలి అనేది ఇప్పుడు సిక్స్త్ పాయింట్ చూద్దాము. కొవ్వు ఎక్కువగా అందరికీ తెలిసిందే, పొట్ట భాగంలో ఎక్కువగా చేరుకుంటుంది. ఎందుకంటే మనం తినే ఆహారం ఏదైనా స్టమక్లోకి వెళ్తుంది, అక్కడ నుంచి క్యాలరీస్గా మారి శక్తిని అయితే ఇస్తుంది. ఇంకా మిగిలిన ఆహారాన్ని దా అది శక్తిగా మార్చలేక నువ్వే ఉంచేసుకో ఈ శక్తిని, ఆహారాన్ని అని అక్కడే స్టోర్ చేస్తుంది. అందువల్ల స్టమక్ అనేది మనకి ఎక్కువగా లావుగా కనిపిస్తూ ఉంటుంది. అయితే స్టమక్ ఉన్న కొవ్వుని ఐడెంటిఫై చేయడానికి అయితే ఒక టేప్ తీసుకొని దానిని నడుము చుట్టూ నుంచి పొట్ట వైపుకు తీసుకొచ్చి నైంటీ సెంటీమీటర్స్ వరకు ఉన్నట్లయితే ఆరోగ్యపరంగా ఉన్నట్టు, పురుషులకైతే హండ్రెడ్ సెంటీమీటర్స్, దీనికంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఆరోగ్య సమస్యలు వస్తాయి అని ప్రమాదం హెచ్చరిస్తూ ఉంటుంది అని ఈ బుక్లో అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ తగ్గాలి అనేది ఆశిస్తున్నారు అనే దానికి కూడా ఉంది. ఒక నెలలో పది కిలోలు లేదా అంతకు మించి బరువు తగ్గిన అనారోగ్యమే అంట. ఒకేసారి కోల్పోవడం కంటే ఐదు పది శాతం బరువు తగ్గే లక్ష్యం ఉంది. అందులో ఏంటి అంటే వారంలో జీరో పాయింట్ ఫైవ్ కిలోగ్రాములు తగ్గాలంటే వారంలో మూడు వేల ఐదు వందల కిలో క్యాలరీస్ బర్న్ చేయాలి. దీనివలన హాఫ్ కేజీ వరకు తగ్గుతాం వారంలో. దీనిని కూడా ఆహారం తగ్గించి ఇంకా ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వలన సాధించవచ్చు. ఒకేసారి బరువు తగ్గాలి అనుకోవడం వల్ల కూడా బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది లాస్ అవ్వడం వలన మళ్ళీ బరువు పెరిగే అవకాశం ఉంటుంది కొన్ని రోజుల తర్వాత. ఈ విధంగా మనము బరువు లాస్ అవ్వడానికి ఐదు పది శాతం తగ్గే లక్ష్యం పెట్టుకున్నట్లయితే ఆరు వారాల్లో పది శాతం బరువు కోల్పోయినా ఆరోగ్యంగా ఉన్నాము, ఇంకా లైఫ్ లాంగ్ మనకి ఇది కంటిన్యూ అవుతుంది అనేది ఉంటుందంట. బరువు తగ్గాలి అనడంలో కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎక్కువ రోజులు కంటిన్యూ చేయొచ్చు, నడవడం మనకే అలవాటు అవుతుంది, తరచుగా చెమటలు అనేవి తగ్గుతాయి, అధిక రక్తపోటు, గుండె వ్యాధులు, మధుమేహం లాంటివి దరిచేరవు. ఏ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వ్యాయామం, ఆహారం. ఏదైనా బరువు తగ్గాలంటే తప్పకుండా ఆహారాన్ని, వ్యాయామం, జీవనశైలి అనేది మార్పులు జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ వాటిని అలవాటు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మెయిన్గా అలవాటు లేని ఆహారం, వ్యాయామం అలవర్చుకోవాలంటే చాలా సమస్య ఉంటాయి. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి అంట, మనం ఎవరి కోసం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, మన ఫ్యామిలీకి మనం ఎంత అవసరము అనేది, దీని వలన మనకి ఫ్యామిలీకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్లో కలిగే అనారోగ్యాలను గుర్తు చేసుకొని రిమైండర్గా బ్రెయిన్కి చెప్పాలి అంట ఈ వర్కౌట్స్, వ్యాయామం, ఈ ఫుడ్ గురించి. ఇంకా అదేవిధంగా ఆరోగ్యంగా జీవించడానికి ఫుడ్ అనేది చాలా ఇదిగా ఉంటుంది. మనం తినేటప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇది తినడం వలన కలిగే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి. తినేటప్పుడు త్రీ టైమ్స్ తింటాం డైలీ, దాన్ని ఫైవ్ టైమ్స్గా చిన్న చిన్నగా మీల్స్ని ప్లాన్ చేసుకొని తినడం వలన మనకి భోజనం అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది, వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మనం తినేటప్పుడు చాలా ఫాస్ట్గా తింటే ఏదో తక్కువగా తిన్నాము అన్న ఫీలింగ్తో ఉంటుంది. అందువల్ల మనం స్లోగా ట్వంటీ మినిట్స్లో తిన్నట్లయితే మనకి బ్రెయిన్కి ఇది సరిపోయింది అని అవగాహన వస్తుంది అంట. మనకి ఆకలి మళ్ళీ వేయకుండా ఇంకా ఎక్ అధికంగా తినకుండా ఉండడానికి ఇది ఒక మంచి టిప్. ఐటమ్స్ వంటకి నూనె కాలానుగుణంగా దొరికితే హనీ, జామ్, షుగర్, కెచప్లు మొదలుగునే తక్కువ వాడే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే ఎక్కువ క్యాలరీస్ వచ్చేది వీటి నుంచే. అసలు ప్రకృతి సిద్ధమైన తాజా వెల్లుల్లి, అల్లం, తాజా మిరప, లెమన్, నిమ్మరసం మొదలైన ప్రకృతి సిద్ధమైనవి తీసుకున్నట్లయితే ఆహారానికి టేస్ట్ని కూడా కలిగిస్తాయి. వీటిని తీసుకోవడం మంచిది. అదేవిధంగా మనకి ఏదైనా ఫుడ్ తినాలి అనిపిస్తే దానిలో క్యాలరీస్ ఎక్కువగా ఉన్నాయి అంటే వాటి దగ్గరికి వెళ్ళకుండా వేరే ప్లేస్లో ఉండడం బెటర్. ఎవరైనా ఫ్రెండ్స్ పిలిచినా అవాయిడ్ చేయడం బెటర్. మరీ ఎక్కువగా అయితే కొంచెం టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా బిఫోర్ మీల్స్ వాటర్ తాగాలి, పీచు పదార్థం ఎక్కువగా ఉన్నాయి తీసుకోవాలి, షుగర్లెస్ ఆహారం అయితే తీసుకోవాలి. ఇందులో వ్యాయామం ఎందుకు అవసరమో కూడా చూద్దాం. ఇందులో సెవెన్ పాయింట్స్ ఉన్నాయి. అవి క్యాలరీస్ కాలుస్తాయి వ్యాయామం అనేది, అదేవిధంగా అధిక బరువుని, అనారోగ్యాల్ని ఎదుర్కొంటుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కార్బోహైడ్రేట్ జీవక్రియ విధానాన్ని మెరుగుపరుస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, ఆకలి వాంఛను తగ్గిస్తుంది, ఇంకా జీవక్రియ రేటు పెంపొందిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని అదేవిధంగా మానసిక అంశాలను మెరుగుపరుస్తుంది. వ్యాయామం మెరుగైన ఫీలింగ్ని ఇస్తుంది, ఎంతో ఆశల పనితీరును మెరుగుపరుస్తుంది, దీర్ఘకాలం విజయానికి అనుగుణంగా ఉంటుంది. ఎవరు బరువు తగ్గించుకొని దానిని అలాగే కంటిన్యూ చేయొచ్చు అనే ఎక్సర్సైజ్ ఒక అంచనా కూడా తీసుకొస్తుంది. ఇంకా బరువు తగ్గడంలో చేయాల్సిన ఎక్సర్సైజెస్ మనం మెట్లు ఎక్కడం, సాగడం, బరువులు ఎత్తడం, బాస్కెట్ బాల్, పరిగెత్తడం, స్విమ్మింగ్, టెన్నిస్, వాలీబాల్, నడక, ఏరోబిక్స్ వీటిని ఎక్సర్సైజెస్గా చేసుకోవచ్చు. ఇవి మనకి చాలా ఈజీగా లేకపోయినా ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ చేయలేము అంటే నడక కూడా ఉపయోగపడుతుంది. అయినా చేయొచ్చు, మీ వేగంతోనే మీరు చేయండి. నడక ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, సులభం కూడా, దీనికి ఎలాంటి ఖర్చు ఉండదు. ప్రతిరోజు ముప్పై నిమిషాలు టైం పెట్టుకోవాలి నడక కోసం. అది మార్నింగ్ టైంలో అయినా, ఆఫ్టర్నూన్ టైంలో, ఈవినింగ్ టైం, నైట్ టైం, ఏ టైంలోనైనా ఈజీగా చేసుకోగల ఎక్సర్సైజ్ ఏదైనా ఉంది అంటే నడక. నడక కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎక్సర్సైజ్ అనేవి అలవాటుగా మార్చుకుంటేనే సాధ్యమవుతుంది. దాన్ని ఎలా అంటే మార్నింగ్ టైం లేవగానే బ్రష్ చేసుకోవాలి అని చిన్నప్పుడు చెప్పారు. దాన్ని తర్వాత అందరూ కంటిన్యూ చేయడం వల్ల దాన్ని ఒక అలవాటుగా మార్చుకున్నారు. మీ నుంచే స్టార్ట్ అవ్వాలి వాకింగ్ అనేది. దాన్ని ఒకటి అలవాటుగా మార్చుకొని మన పిల్లల వరకు చేర్చినట్టయితే వాళ్ళు బ్రష్ని ఏ విధంగా డైలీ చేసుకోవాలి అనేది తెలుస్తుందో, ఈ వాకింగ్, ఈ ఎక్సర్సైజ్ చేయాలి అనేది వారికి కూడా తెలుస్తుంది.
ఇంకా ఈ వీడియోలో ఫిట్నెస్ బుక్లో నుంచి మీకు షేర్ చేసిన టెన్ పాయింట్స్ని చూశారు అనుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఏమైనా ప్లాన్ చేసుకుంటే తప్పకుండా న్యూ ఇయర్లో కంటిన్యూయస్గా ఒక ఫోర్టీన్ డేస్ ప్లాన్ చేసుకోండి. దాని తర్వాత మనకి అది అలవాటుగా మారిపోతుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye. Good night.